Hello everyone, welcome back to my channel Voice of Keerthi. Vitamins, minerals and antioxidants ఎక్కువగా ఉండే ఈ మందార పువ్వుతో నేను యూస్ చేసే హెయిర్ కేర్ని మీతో కూడా ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం నేను ఒక 5 to 6 మందార పువ్వులను తీసుకొని వాటిని బాగా ఎండబెట్టాను. అవి ఎలా ఎండాలంటే పట్టుకుంటే ఇలా పౌడర్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ అవ్వాలన్నమాట. దీనికోసం మనం ముద్ద మందారమైనా తీసుకోవచ్చు, లేదంటే రెక్క మందార పువ్వులైనా తీసుకోవచ్చు. విలేజెస్లో ఉన్న వాళ్ళకి మందార పువ్వులు కొదవే లేదు, సో ఈజీగా దొరికేస్తాయి. కానీ టౌన్లో ఉన్న వాళ్ళకి ఈ పువ్వులు దొరకకపోతే ఇవి మనకి అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. Hibiscus ఫ్లవర్ పౌడర్ అని ఉంటుంది. ఇలా ఫ్లవర్స్ తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ చేసేది అదంతా ప్రాసెస్ అవసరం లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా అమెజాన్ నుంచి పౌడర్ని ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇలా ఎండబెట్టిన ఈ పువ్వులని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మనం ఒక చిన్న గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. అలాగే మనం రెగ్యులర్గా ఏదైతే ఆయిల్ యూస్ చేస్తామో ఆ ఆయిల్ని తీసుకోవాలి. దీనికి బెస్ట్ ఆయిల్ ఏదంటే పారాచూట్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆముదం కానీ తీసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో మనం ఈ ఆయిల్ని సెపరేట్గా ఒక ప్యాన్లో తీసుకొని దాన్ని లైట్గా గోరువెచ్చగా కాగపెట్టుకోవాలి, మరగ కాయాల్సిన అవసరం లేదు. నేను ఇలా ఒక 10 డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి ఎంత ఆయిల్ తీసుకోవాలో అంత మాత్రమే తీసుకున్నాను. సో దీన్ని ఒక 10 మినిట్స్ చల్లార్చిన తర్వాత మనం ఏదైతే పువ్వుల పౌడర్ని తీసుకున్నామో ఆ గ్లాస్ కంటైనర్లోకి ఈ ఆయిల్ని మనం వేసుకోవాలి. ఇలా ఈ పువ్వుల పౌడర్ తోటి మిక్స్ చేసిన ఈ ఆయిల్ని మనం 2 డేస్ పాటు ఇందులోనే స్టోర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో దాన్ని మిక్స్ చేస్తూ షేక్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల ఆ మందార పువ్వులో ఉన్నటువంటి వైటమిన్స్ అండ్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా ఈ ఆయిల్లోకి దిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి ఆయిల్ సపరేట్గా అండ్ పువ్వుల పౌడర్ సపరేట్గా కనిపిస్తుంది కదా. సో ఒక 2 డేస్ తర్వాత దీన్ని స్టోర్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో ఆయిల్ కలర్ చూసేద్దాం. సో నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం దాన్ని 2 డేస్లో షేక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. 2 డేస్ తర్వాత ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాం. చూసారు కదా, ఆయిల్లోకి ఆ పువ్వులో ఉన్నటువంటి రసం మొత్తం దిగి ఆయిల్ కలర్ అయితే చేంజ్ అయిపోయి ఇలా థిక్గా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న ఫ్లవర్ పార్టికల్స్ అనేవి ఏమీ లేకుండా మనం ఒక స్ట్రైనర్ తీసుకొని నీట్గా మనం దాన్ని వడపోసుకొని వేరే కంటైనర్లోకి తీసుకోవాలి. సో నేను చెప్పినట్టుగా ఈ ఆయిల్ని haircare కోసం యూస్ చేస్తామన్నమాట. నేనైతే కొన్ని మంత్స్ నుంచి ఇదే ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్ రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల ఇవి మన హెయిర్ ఫాలికల్స్ని స్ట్రెంగ్తెన్ చేసి హెయిర్ కూడా హెల్దీగా గ్రో చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ మందార పువ్వులో ఉన్నటువంటి వైటమిన్స్ అండ్ మినరల్స్ రూట్స్ని స్ట్రెంగ్తెన్ చేయడం వల్ల roots అనేవి స్ట్రాంగ్ అయిపోయి హెయిర్ బ్రేకేజ్ని కూడా ప్రివెంట్ చేస్తుంది.
చాలామంది డాండ్రఫ్ అండ్ ఇచ్చినెస్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎస్పెషల్లీ సమ్మర్లో అయితే ఈ చెమటతో ఇచ్చినెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. సో ఈ ఆయిల్ అనేది మనకి డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల ఇచ్చినెస్ కూడా ర్యాండమ్గా తగ్గిపోతుంది. ఈ ఆయిల్ వాడడం వల్ల ఆర్ డైరెక్ట్గా మందార ఆకుని యూస్ చేయడం వల్ల కూడా ఇది మన హెయిర్కి కండిషనర్గా ఉపయోగపడుతుంది. సో ఇది మన హెయిర్ని సిల్కీగా అండ్ స్మూత్గా ఉండేలాగా కూడా చేస్తుంది. ఈ జనరేషన్లో చూసుకుంటే చాలామంది యూత్లోనే ఎర్లీగా హెయిర్ అనేది వైట్ అయిపోతుంది కదా. ఈ ఆయిల్ వచ్చేసి మన హెయిర్ యొక్క న్యాచురల్ పిగ్మెంట్ని రిటైన్ చేస్తూ ఎర్లీగా వస్తున్న ఈ వైట్నింగ్ అనేదాన్ని ప్రివెంట్ చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఆయిల్ని ఎలా యూస్ చేయాలి అంటే, ఇది మనం నార్మల్గా తలకి ఆయిల్ ఎలా పెట్టుకుంటామో జస్ట్ అంత ఫ్రీక్వెంట్గానే మనం పెట్టుకుంటే సరిపోతుంది. లైక్ ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఆర్ వీక్లీ 2 టైమ్స్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరైతే హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారో వాళ్ళైతే దీన్ని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది న్యాచురల్ ప్రొడక్ట్ కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకా అడిషనల్గా హెయిర్ ఏమైనా ఫాల్ అవుతుందా అని డౌట్ పడాల్సిన అవసరం అస్సలే లేదు. సో ఈ వీడియోలో మెన్షన్ చేసిన ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.